ఏడుకొండలవాడి సన్నిధిని తమ అక్రమాలకు అడ్డాగా మార్చేశారు నాటి వైసీపీ నేతలు. నేడు పరకామణి దొంగలు దోచుకుంటే ఆ దొంగల్నే దోచేశారు నాటి వైసీపీ అనకొండలు. వైసీపీ హయాంలో నాటి TTD పెద్దల పాపాలు వీడియోలతో సహా బయటపడుతుంటే భక్తులు నోరెళ్లబెడుతున్నారు. 2019 నుంచి 24 వరకు తిరుమల శ్రీవారి సన్నిధిలో అనేక అపచారాలు, తప్పులు, పాపాలు జరిగాయి. 15 నెలల్లో అనేక సంస్కరణలు, నిర్ణయాల ద్వారా తిరుమల ప్రతిష్టను పెంచేందుకు TTD ప్రభుత్వం పనిచేస్తున్నాయి. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత బయట పెట్టిన కల్తీ నెయ్యి వ్యవహారంతో దేశం మొత్తం నిర్వెరిపోయింది. దీనిపైన సిబిఐ దర్యాప్తు జరుగుతుంది. ఈ క్రమంలో మరో విస్తుపోయే వాస్తవం బయటకు వచ్చింది. నాటి 5 ఏళ్ల పాపాలలో దొంగలను మింగిన బడా దొంగలు వ్యవహారం ఒకటి బయటకు వచ్చింది. పరమ పవిత్ర క్షేత్రంలో స్వయంగా పరకామణి సొమ్మును దోచేసి దాన్ని పంచుకున్న వైనం షాక్కు గురిచేస్తుంది. ధర్మారెడ్డి ఈఓగా, భూమన కరుణాకర్ రెడ్డి చైర్మన్గా ఉన్న సమయంలో పరకామణి సొమ్మును దోచేశారు. రవికుమార్ అనే ఉద్యోగి పరకామణి సొమ్ము దోచుకున్న వీడియోలతో సహా ఇప్పుడు బయటకు వచ్చాయి. దోచేసిన కోట్ల సొమ్మును ఆ ఉద్యోగి రియల్ ఎస్టేట్లో పెట్టుబడులు పెట్టాడు. ఆ తర్వాత విషయం బయటికి పొక్కింది. ఆ సొమ్మును తిరిగి హుండీలోనే వేసేందుకు దొంగతనం చేసిన ఉద్యోగి ప్రతిపాదన చేశాడు. అయితే దీన్ని అవకాశంగా మార్చుకున్న నాటి TTD పెద్దలు హుండీ సొమ్మును మింగేశారు. నాడు టీటీడీలో పెద్దలుగా పనిచేసిన వారి నుంచి జిల్లా పోలీస్ ఉన్నతాధికారులు అంతా ఆ నిందితుడి నుంచి ఆస్తులు రాయించుకున్నారు. భూములు, ప్లాట్లు కూడా రాయించుకున్నారు. రిజిస్ట్రేషన్లు చేయించుకున్నారు. కేసు లేకుండా చేశారు. ఘటన తరువాత దాదాపు అన్ని సాక్ష్యాలను వాళ్ళు ధ్వంసం చేశారు. అయితే దొంగతనం చేసిన నిందితుడే స్వయంగా వాస్తవాలు వెల్లడించేందుకు సిద్ధమయ్యాడు. హుండీని దోచిన దొంగనే దోచుకున్న వైసీపీ నాయకులు, నాటి పాలక మండలి పెద్దలు ఇప్పుడు చప్పుడు చేయటం లేదు. ఈ వాస్తవాలన్నీ ఇప్పుడు బయటపడుతున్నాయి. దీనిపైన కూటమి ప్రభుత్వం అత్యంత కఠిన చర్యలు తీసుకోవాల్సి ఉంది. తిరుమలలోని ఒక్కో విభాగాన్ని ప్రక్షాళన చేస్తూ ప్రస్తుత బోర్డు అధికారులు ఈ విషయంపైన లోతైన విచారణ జరిపించాలి. అయితే ఇదే సమయంలో ఈ మొత్తం వ్యవహారం పైన కొందరు కోర్టును ఆశ్రయించగా సిఐడి దర్యాప్తుకు ఆదేశించింది. శ్రీవారి ప్రతిష్టను దెబ్బతీయాలని రోజు కుట్రలు చేస్తున్న వైసీపీ మోక ఈ కేసుతో శిక్ష అనుభవించాలని భక్తులు కోరుకుంటున్నారు.